హాయ్ ఫ్రెండ్స్, మేము రాయలసీమ రుచులకు వెళ్ళామండి, బెంగళూరు. ఓకేనా, medahalli దగ్గర వస్తుందన్నమాట. రాగి ముద్ద, మటన్ ఫ్రై బిర్యానీ అండ్ నాటుకోడి పులుసు చెప్పుకున్నామండి. అది నాటుకోడి పులుసు అనమాట. చూసారా, రాగి ముద్దలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ సలాడ్ ఇచ్చారండి, కట్టా ఇచ్చారు కొంచెం. కాకపోతే మేము ఎక్స్పెక్ట్ చేసినంత టేస్ట్ అయితే రాలేదు. లాస్ట్ టైం అయితే చాలా బాగుందనమాట. అది కూడా లాస్ట్ టైం పోస్ట్ చేశాను. ఇంకా రాగి ముద్ద అనేది ఆఫ్ ఆఫ్ చేస్తున్నారు. ఇక్కడ బెంగళూరులో ఎక్కువ రాగి ముద్ద తింటారండి, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఇంకా ఆఫ్ ఆఫ్ వేయించుకుంటున్నాం. కానీ టేస్ట్ అయితే ఓకే, not bad, మరి వరస్ట్ ఏం కాదు. అంటే నాటుకోడి తిన్నంత ఫ్లేవర్ అయితే రాలేదనమాట. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర లాస్ట్ టైం మేము తిన్నప్పుడు నాటుకోడి అసలు చాలా బాగా మంచిగా అనిపించింది. ఇదిగో నాటుకోడి పులుసుది రాగి ముద్ద మీద వేస్తే భలే ఉంది కదా, ఎండుమిర్చి వేసి భలే చేశారండి. స్పైస్ అయితే చాలా బాగుంది. సో ఒరిజినల్ నాటుకోడి అని మాత్రం అనిపించలేదు నాకైతే. లాస్ట్ టైం అయితే చాలా బాగుంది అనమాట నాటుకోడి. అసలు స్పెషల్గా దానికోసమే వచ్చాం అనమాట ఈ రెస్టారెంట్కి. అప్పుడప్పుడు చెఫ్లు మారుతూ ఉంటారు కదా, మేబీ టేస్ట్ అలా మారుండొచ్చేమో ఆ రోజుకి. ఫుడ్ అయితే not bad అండి, చాలా టేస్ట్గా ఉంది అండ్ రీజనబుల్ ప్రైసే. ఇంకా సర్వ్ చేస్తున్నారనమాట. మటన్ బిర్యానీ, ఇది మటన్ ఫ్రై బిర్యానీ. నాకేమో పీసెస్ వద్దు, ఓన్లీ రైస్ చాలు అంటున్నా. చెప్పాను కానీ నేను బయట ఫుడ్ కొంచెమే తింటాను, ఎక్కువ లిమిట్. ఏమైనా స్టార్టర్స్ అలాంటివి ఏమైనా తింటాను కానీ గ్రేవీస్ కర్రీస్లో ఏం తినను. ఇదిగోండి రెస్టారెంట్ వ్యూ అయితే సింపుల్ అండి, చాలా బాగుంటుంది. వీకెండ్స్లో కూడా చాలా క్రౌడ్ ఉంటుంది. అక్కడ స్వీట్స్ అవి సేల్ చేస్తూ ఉంటారు, అది కూడా కార్నర్ చూపిస్తాను. ఇటు బిల్లింగ్ కౌంటరు, స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ అండి, చక్కగా మంచిగా రెస్పాన్స్ అవుతారు. అది వాషింగ్ ఏరియా అనమాట, హ్యాండ్ వాష్ది అది. బిల్లింగ్ కౌంటర్ షెడ్ వేసారు అంతే, ఈజీ మెయింటెనెన్స్ నాకు తెలిసినంత వరకు అయితే చాలా బాగుంది. ఇంకొన్ని స్వీట్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి అన్నమాట. లాస్ట్ టైం నేను తీసుకున్నాను. ఇంకోటి మాకు బిల్లింగ్ వచ్చి నాటుకోడి పులుసు 332, హైదరాబాద్ మటన్ బిర్యానీ 303, రాగి ముద్ద 46, టోటల్ 700 అయిందండి మా ఇద్దరికి కలిపి. ఆ క్వాంటిటీకి వర్తో కదో ఇంకా మీరు డిసైడ్ అవ్వండి. ఇక్కడ జ్యూసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. rayaleesma ruchulu బెంగళూరు medahalli దగ్గర వస్తుంది ఇది మనకి, medahalli లోపల. ఇక్కడ టిఫిన్స్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తారనుకుంటా. అయితే ఇంకా బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ వస్తున్నారు. ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట లంచ్కి అలాగా బయటికి. rayaleesma ruchulu అథెంటిక్ ఆంధ్ర కుషన్. ఓకేనా, bye, thank you for watching.